Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఇంకా టాపిక్లోకి వస్తే, kriti sanon చెల్లి నుపూర్ తొలుత 2005లో యూట్యూబర్గా కెరియర్ మొదలుపెట్టింది. ఆ తర్వాత సింగర్గాను గుర్తింపు తెచ్చుకుంది. అక్షయ్ కుమార్తో 2 ఆల్బమ్ సాంగ్స్లో యాక్ట్ చేసింది. అవి మిలియన్ల కొద్దీ వ్యూస్ దక్కించుకోవడంతో నుపూర్ బాగా ఫేమస్ అయిపోయింది. అలా అప్పుడు రవితేజ సినిమాతో హీరోయిన్గా అదృష్టం పరీక్షించుకుంది. అయితే టైగర్ నాగేశ్వర ప్రచారంలో భాగంగా తను అప్పట్లో ప్రేమ మోసపోయానన్న విషయాన్ని nupur sanon బయటపెట్టింది. కాలేజీలో ఉన్నప్పుడు ఓ అబ్బాయిని గాఢంగా లవ్ చేశాను. కానీ తను మోసం చేస్తున్నాడని అర్థమయ్యేటప్పటికీ నేను అతన్ని ఎంత గుడ్డిగా నమ్మేశానో అర్థమైంది. దీంతో ఏడుపు ఒక్కటే తక్కువైంది. ఇంట్లో వాళ్లకు ఎక్కడ తెలిసిపోతుందో అని బాత్రూంలోనే కూర్చొని మరీ గట్టిగా ఏడ్చాను. ఈ బాధ నుంచి బయటపడటానికి కొన్ని నెలలు పట్టింది అని నుపూర్ తన గతాన్ని చెప్పుకుంటూ వచ్చింది. ఇంకా టైగర్ నాగేశ్వరరావు విషయానికి వస్తే, ఆ సినిమా చాలా భారీ బడ్జెట్తో రిలీజ్ అయ్యి మంచి ఎక్స్పెక్టేషన్తో రిలీజ్ అయ్యి యావరేజ్ సినిమాగా మిగిలింది. ఇంకా nupur sanon కొన్ని తెలుగు ప్రాజెక్ట్స్ కమిట్ అయినట్టు తెలుస్తుంది. రీసెంట్గా కన్నప్ప మూవీకి సినిమాకి కమిట్ అయ్యి కూడా తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ ఆ సినిమా నుంచి బయటికి రావాల్సి వచ్చింది. కాబట్టి nupur sanon తెలుగులో మంచి ఫేమస్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే తన అందచందాలు, తన నవ్వు చాలా యూత్ని అట్రాక్ట్ చేస్తున్నాయి. తను సోషల్ మీడియాలో పంచుకుంటున్న ఫోటోలు చాలా ఎక్సైటింగ్గా, చాలా అందంగా, బ్యూటిఫుల్గా ఉంటున్నాయి. nupur sanon kriti sanon sister కావటం వల్ల ఆ బ్యాక్గ్రౌండ్లో కూడా తనకి క్యారెక్టర్స్ బాగా వస్తున్నాయి. ఇటు తెలుగుతో పాటు అటు తమిళ్, మలయాళం, కన్నడ అండ్ హిందీ మొత్తం పాన్ ఇండియా వైజ్గా సినిమాలన్నీ ఒప్పుకుంటుంది nupur sanon. ప్రస్తుతానికి తెలుగులో కొన్ని ప్రాజెక్ట్స్ సైన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. కానీ అవి ఏ సినిమాలు అనేవి బయటికి ఇంకా రాలేదు. కాబట్టి nupur sanon సినిమాలు బ్లాక్ బస్టర్ అవ్వాలని, మంచి సక్సెస్ కావాలని potticitralu YouTube channel కోరుకుంటుంది. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఇంకా వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మీ ఎంకరేజ్మెంట్ కావాలి కాబట్టి నా వీడియోస్ అన్నీ చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలానే కామెంట్స్ కూడా చేయండి. Thank you friends. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్.